మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ విశాఖ నగర ప్రజలకు అవసరమగు సేవలను అందిస్తూ, మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, వీధులు, కాలనీలు, రోడ్లు, కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల పరిశుభ్రత, ఇంటింటి నుండి వ్యర్థాలు, భవన నిర్మాణ వ్యర్థాలు సేకరణ, తరలింపు, వీధి లైట్లు, పార్కులు, పబ్లిక్ టాయిలెట్లు, త్రాగునీటి సరఫరా తదితర అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణ జీవీఎంసీ నిరంతరం నిర్వహిస్తోంది. కావున జీవీఎంసీకి చెల్లించవలసిన ఆస్తి, ఖాళీ స్థలాల పన్నులు, నీటి ఛార్జీలను సకాలంలో బకాయిలు లేకుండా చెల్లించి విశాఖ నగర అభివృద్ధికి సహకరించండి. ఆస్తి, ఖాళీ స్థలాల పన్నుల చెల్లింపుదారులు పన్నులపై వడ్డీ భారానికి, ఆస్తుల జప్తులకు గురి కావద్దు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయం, అన్ని జోనల్ కార్యాలయాల సౌకర్యం కేంద్రాలలో, అన్ని సచివాలయాలలో మార్చి 31వ తేదీలోగా ప్రభుత్వ సెలవు దినాలలో కూడా పన్నులను, నీటి ఛార్జీలను చెల్లించుకునే సదుపాయం కలదు.